నిర్మల్ జిల్లాలో రాత్రి కురిసిన వర్షానికి ఖానాపూర్ పట్టణ శివారులో వర్షానికి రెంకోని వాగు పొంగి పొర్లుతోంది. వంతెన నిర్మాణంలో ఉండగా అప్రోచ్ రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. వరద ధాటికి రోడ్డు కొట్టుకుపోయి పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. జిల్లాలో భారీ వర్షాల వల్ల కడెం ప్రాజెక్టుకు వరద పోటెత్తుతోంది. Kadem Project పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఐదు అడుగులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఏడు పాయింట్ ఆరు సున్నా మూడు టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ ఏడు పాయింట్ మూడు నాలుగు రెండు టీఎంసీలుగా ఉంది. ఇన్ఫ్లో ఇరవై ఐదు వేల నాలుగు వందల మూడు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో కుడి కాలువ ద్వారా ఎనిమిది క్యూసెక్కులు, ఎడమ కాలువ ద్వారా ఎనభై ఏడు క్యూసెక్కులు, మూడు గేట్ల ద్వారా ఇరవై ఒక్క వేల ఏడు వందల నలభై తొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. నిర్మల్ జిల్లాలో రాత్రి కురిసిన వర్షానికి ఖానాపూర్ పట్టణ శివారులో రెంకోని వాగు పొంగి పొర్లుతోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, మనం చూస్తున్నాం ఇన్ఫ్లో అవుట్ఫ్లో దాదాపుగా ఒకే విధంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఏ విధంగా ఉంది? వచ్చే మూడు నాలుగు రోజులు కూడా తెలంగాణలో అధిక వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ కేంద్రం చెప్తోంది. మరి అక్కడ ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
హర్ష, బంగాళాఖాతం తూర్పు బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ద్రోణితో అయితే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు కూడా ఇప్పటికే వాతావరణ శాఖనైతే ఆరెంజ్ అలర్ట్ అయితే విధించింది. అయితే గత నిన్నటి నుంచి కూడా కురుస్తున్న వర్షాలతో అయితే ఇటు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండగా వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉండడంతో అయితే పలు గ్రామాలకైతే రాకపోక రాకపోకలు అయితే నిలిచిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి కడెం ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షానికి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతుంది. కడెం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మొత్తం ఏడు వందల అడుగులకు గాను ప్రస్తుతానికైతే ఆరు వందల తొంభై తొమ్మిది పాయింట్ మూడు వందల యాభై అడుగులకైతే చేరుకుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం ఏడు పాయింట్ ఆరు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం అయితే ఏడు పాయింట్ నాలుగు టీఎంసీలకు అయితే చేరుకుంది. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లోగా ఇరవై ఐదు వేల నాలుగు వందల మూడు క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతుండగా ఆ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఐదు ఆరు ఏడు మూడు గేట్లను అయితే ఓపెన్ చేసి ఇరవై ఒక్క వెయ్యి ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది నాలుగు వందల నలభై తొమ్మిది క్యూసెక్ల వరద నీటిని అయితే దిగువన గోదావరిలోకి ఇటు వదిలారు అధికారులు. అయితే ఖానాపూర్ శివార్లో ఉన్నటువంటి ఆ రెంకోని వాగు అయితే ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ వంతెన నిర్మాణంలో ఉండగా అప్రోచ్ రోడ్డుపై నీరు నుండి పారుతున్న నేపథ్యంలో దాదాపుగా పది గ్రామాలకైతే నిలిచిపోయాయి. దాదాపుగా ఆ రెంకోనికి సంబంధించినటువంటి వాగుపై వంతెన నిర్మాణం గత ఆరు నెలలుగా కొనసాగుతుంది. కేవలం అధికారుల నిర్లక్ష్యం, స్థానిక నిర్లక్ష్య స్థానిక నేతల నిర్లక్ష్యం వల్లనే అనుకున్న సమయంలో ఇటు వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో వర్షం పడ్డ ప్రతిసారి కూడా తమ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోతున్నాయి. పూర్తి స్థాయిలో ఆ వాగు ఉధృతంగా నిలిచిపోవడంతో ఎవరికన్నా పెద్ద ప్రాణానికి కనుక ముప్పు వస్తే మాత్రం ఇటు ఆసుపత్రికి తీసుకువెళ్లాలంటే కూడా పదుల కిలోమీటర్ల దూరం నుంచి తీసుకువెళ్లే పరిస్థితులు ఏర్పడుతున్నాయనేసి ఇటు రెంకోని పరిసర గ్రామాల ప్రజలైతే ఆ ఇటు వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికైనా ఇటు అధికారులతో పాటు స్థానిక నేతలు స్పంది స్పందించాలి. రెంకోని వంతెనను పూర్తి చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించాలని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయట.
Right Srinivas, thanks for the update.